కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ఉమామహేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ, గ్రామ రెవెన్యూ సహాయకులకు తక్షణమే పై స్కేల్ జీతాలు అమలు చేయాలి. అర్హత ఉన్న వీఆర్ఏలకు వన్ టైం సెటిల్మెంట్ ద్వారా వీఆర్ఓగా ప్రమోషన్లు ఇవ్వాలి. ఏళ్ల తరబడి నామినీలుగా పనిచేస్తున్న వారిని వీఆర్ఏలుగా నియమించాలి. వీఆర్వో అటెండర్ మరియు వాచ్మెన్ ప్రమోషన్ కోటాను ఇరవై శాతం నుండి డెబ్బై శాతానికి పెంచాలి. వీఆర్ఏల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నామని మీడియా ద్వారా తెలియజేశారు. అనంతరం కలెక్టర్కు అర్జీ సమర్పించుకున్నారు.
ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం, గ్రామ సేవకుల సంఘం సిఐటియు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కడుపు గాలి బతకలేక పస్తులుంటున్నటువంటి వీఆర్ఏలు కలెక్టర్ ఆఫీసుల దగ్గరకు వచ్చి అయ్యా మా జీతాలు పెంచండి మహానుభావ అని చెప్పేసి అడుక్కోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మన పద్నాలుగో తేదీన మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు భారీ బడ్జెట్ పెట్టింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చిరుద్యోగులు, వీఆర్ఏలు, గ్రామ పంచాయతీ కార్మికులు, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, ఫీల్డ్ అసిస్టెంట్లు, రకరకాల కార్మికులు జీతాలు పెరుగుతాయని, పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల ధరలతో కుటుంబాలు పోషించుకోవటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు అన్నం పెట్టుద్దని చెప్పి ఎదురు చూస్తున్నారు. కానీ బడ్జెట్లో భారీ బడ్జెట్ పెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అన్నం పెట్టే స్థితిలో లేదు, సున్నం కొట్టే పాత్రలో ఉంది. అందుకనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వీఆర్ఏలు అందరూ కదం దొక్కుతా ఉన్నారు, అయ్యా మా జీతాలు పెంచండి. పొరుగునున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మూడు సంవత్సరాలుగా పే స్కేల్ ఇస్తున్నారు. ఒక వీఆర్ఏ పనిచేస్తున్నటువంటి ఆయన అటెండర్ గానో లేకపోతే వాచ్మెన్ గానో పనిచేస్తే ఇవాళ అక్కడ ముప్పై ఆరు వేల రూపాయలు జీతం వస్తుంది. కానీ మన రాష్ట్రంలో వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. కానీ పదకొండు వేల రూపాయలు ఇచ్చి పదకొండు వేలతో బాగా బతకమన్నారు. ఎట్ట బతకగలమని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఉన్న ధరలేంటి, పదకొండు వేలు ఎట్ట సరిపోతాయి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. నామినీలు దశాబ్దాల తరబడి పనిచేస్తున్నారు, తల్లి పేరు తండ్రి పేరుతో చనిపోయినారు. వాళ్ళకి ఒక జీవో ఇచ్చి మీరు అందరూ వీఆర్ఏలు అని చెప్పటానికి కూడా పాలకులు మనసొప్పట్లేదు. నయా పైస ఖర్చు లేదు, జీతం ఎట్టిస్తున్నారు. వాళ్ళ పేరు మార్చి మీరు వీఆర్ఏలు అని చెప్పడానికి ప్రభుత్వానికి భర్తీ చేయట్లే. ఆ పోస్టులో డెబ్బై శాతం మాకు ఏమని అడుగుతున్నాం. పదిహేను ఏళ్లుగా గతంలో తెలుగుదేశం ఉన్నప్పుడు కానీ, మధ్యలో వైసీపీ కానీ, ఇప్పుడు ఈ ప్రభుత్వం కానీ ఖాళీ పోస్టులు భర్తీ చేయకుండా ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్, కలెక్టర్ ఆఫీసు, జిల్లా అన్ని ఆఫీసుల దగ్గర వాచ్మెన్ డ్యూటీలు, రికార్డ్ అసిస్టెంట్ డ్యూటీలు, డ్రైవర్ డ్యూటీలు మా వీఆర్ఏలతో చేయించుకుంటున్నారు. వాళ్ళకి ఏ జీతం ఇస్తున్నారు? పని చేయించుకోవటమే వెట్టి చాకిరియా, జీతమే పదకొండు వేల. ఈ రకమైనటువంటిది పోవాలి. అందుకే అసెంబ్లీలో వీఆర్ఏల గురించి చర్చ జరగాలి. చర్చ జరిపి వీఆర్ఏల న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలి. లేని పక్షంలో రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వీఆర్ఏలందరినీ సమకూర్చి రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మెకు పూనుకుంటామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
వేల రూపాయలు ఇచ్చి మాలో ఉన్నటువంటి అర్హులైన ఇది న్యాయం అని చెప్పి
దళితులు మానసికంగా డెబ్బై సంవత్సరాల పైగా రాజ్యాంగం రాస్తే వీఆర్ఏల కుటుంబాలు ఇప్పటికీ మానసికంగా ఇబ్బంది పడుతుంది. ఇప్పటికైనా తెలుసుకొని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు హామీలు ఇచ్చింది. మా గవర్నమెంట్ రాగానే మిమ్మల్ని పే స్కేల్ గుర్తిస్తానని చెప్పారు, ఇప్పటికీ గుర్తించలేదు. మిత్రులారా, మా ఆకలి బాధలు నిర్ణయించుకోండి. పెద్ద పెద్ద సంస్థలు, పెద్ద పెద్ద దాతలు మాకు బతకలేక ఉండవు. ఈ రాష్ట్రంలో మమ్మల్ని దత్తుగా తీసుకోమని అంటున్నావు. మాకు మూడు పూట్ల తిండి పెట్టండి. మేము దళితులు, పేదలు, బడుగు బలహీన వర్గాలు, మేము బతకలేకపోతున్నాం. మా భార్య బిడ్డల్ని పోషించుకోలేకపోతున్నాం. రెండు సంవత్సరాల నుంచి రోడ్ల మీద, మండలాల్లో, డివిజన్లో, జిల్లాలో అనేక విధాలుగా మా నిరసన తెలిపితే మా గోడ పట్టించుకోరు. ఈరోజు అటెండర్ ఎంత జీతం తీసుకుంటున్నారు? ఈఆర్ఏ పదివేల రూపాయలతో మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మా సమస్యల పరిష్కారం చేయకపోతే మేము నిరవేదిక సమ్మెకి ప్రనుకుంటామని చెప్పేసి మీడియా సోదరులకి అందరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వీఆర్ఏల పేస్కేలు, వీఆర్ఏల ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్. మిత్రులారా, ఈరోజు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉమామహేశ్వరరావు గారు మన జల మన ధర్నాలో పాల్గొన్నారు. మిత్రులారా, మన సైకిల్ మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉమామహేశ్వరరావు గారు ఇక్కడ ఉన్నటువంటి మన వీఆర్ఏలకి ఎందుకని పే స్కేల్ జీతాలు ఎవరు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు భారీ బడ్జెట్ అని మంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు, ముఖ్యమంత్రి గారు ఘనంగా చెప్పుకున్నారు. మరి మాకేమైనా కూడి పెడుతున్నా? ఈ మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు పదకొండు వేలకు మించి జీతాలు పెంచుకున్నా. ఇవాళ ఒక ఎమ్మెల్యే నెలకి లక్ష యాభై వేల రూపాయలు జీతాలు బత్యాయకం చేసుకుంటున్నాడు. రిటైర్ అయిపోతే అరవై ఏళ్ళు రాకుండానే రిటైర్ అయిపోతే నెలకి ముప్పై వేల రూపాయలు పెన్షన్ తీసుకున్నాడు. అటువంటిది వీఆర్ఏలు గ్రామాల్లో సైనికుల్లాగా పనిచేస్తున్నారు. ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరించింది. ప్రభుత్వం దుర్మార్గంగా
కొన్ని లక్షల కోట్లు వసూలు చేసి పంపుతున్నాం. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆంధ్రప్రదేశ్.